మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
ప్రజాపాలన విజయోత్సవ సభకు తరలివస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి ఘన స్వాగతం. మీ ముడుసు సాంబిరెడ్డి ట్రేడర్స్, పెద్దపల్లి. నిరుద్యోగ విజయోత్సవ సభకు విచ్చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి సహా మంత్రులకు స్వాగతం. మీ ముడుసు సాంబిరెడ్డి. పదేళ్ల నియంత అవినీతి పాలన అంతం చేసిన రియల్ హీరో రేవంత్ రెడ్డి. మీ ముడుసు సాంబిరెడ్డి. తెలంగాణలో ప్రజా పాలనతో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించిన నాయకుడు రేవంత్ రెడ్డి. మీ ముడుసు సాంబిరెడ్డి. పెద్దపల్లి జిల్లాను ప్రగతి పథంలో నడుపుతున్న మంత్రి శ్రీధర్ బాబుకు స్వాగతం. మీ ముడుసు సాంబిరెడ్డి. రాష్ట్రంలో IT పరిశ్రమలను సమర్థవంతంగా నిర్వహిస్తూ విదేశాల్లో తెలంగాణ ఖ్యాతిని నిలబెట్టిన శ్రీధర్ బాబుకు ఘన స్వాగతం. మీ ముడుసు సాంబిరెడ్డి. మిల్లర్లకు ముక్కుతాడు వేసి వడ్ల కటింగ్ ను రద్దు చేసిన రైతు పక్షపాతి విజయరమణరావుకు హ్యాండ్స్ ఆఫ్. మీ ముడుసు సాంబిరెడ్డి. మా మానేరు ఇసుక నాకే దక్కాలనే ప్రజాపాలనకు అర్థం చెప్పిన నేత విజయ రమణరావు. మీ ముడుసు సాంబిరెడ్డి.
మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.